ఒక ఇంటెన్స్ కథ. ప్రతి ఇంట్లో మనందరూ కూడా మన మదర్స్కి ఎంతో కనెక్ట్ అవుతాం కదా, వాళ్ళంటే మనకి ఎంతో ప్రేమ. ఒక అందమైన తల్లి కొడుకుల కథని మనం అందరం కూడా తెర మీద చూడబోతున్నాం ఆన్ ఏప్రిల్ ఎయిటీన్త్. మరి ఎలా ఉండబోతుంది కాంబినేషన్ అని చెప్పి వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. అండ్ ఎస్పెషలీ Vijay Shanthi గారు ఒక కథని యాక్సెప్ట్ చేశారంటే అది మామూలు విషయం కానే కాదు. ఎంతో ఆచి తూచి అడుగు వేస్తూ ఉంటారు ఆవిడ. అండ్ సినిమా మీద తనకున్నటువంటి ప్యాషన్ గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా, ఇవాళ రేపు చాలా సినిమాల్లో హీరోయిన్ అంటే ఒక నాలుగు సాంగ్లు మూడు నాలుగు సీన్లు అయిపోతుంది అని అనుకుంటుంటాం. కానీ ఆవిడ చేసే సినిమాలు అలా ఉండవు. అందుకనే తనని లేడీ సూపర్ స్టార్ అని ఊరికనే అనవు. ప్రతి ఆడవాళ్ళు కూడా మేము కూడా కాలర్ ఎగరేస్తాం అనమాట ఆవిడ సినిమాలు చూసి. We all own her. మనం అందరం కూడా మన ఇంట్లో ఒక మనిషిగా భావిస్తూ ఉంటాం Vijay Shanthi గారిని. ఇక ఆవిడ ఫిల్మోగ్రఫీ గురించి మాట్లాడాలంటే తమిళ్, మలయాళం, కన్నడ ఎన్నో సినిమాలు, హిందీలో కూడా ఐదు భాషల్లో టూ హండ్రెడ్ వరకు ఫిల్మ్స్ కూడా తీసున్నారు. అది ఆవిడ ఎక్స్పీరియన్స్. మరి ఆవిడకి డెడికేట్ చేస్తూ ఇవాళ మన కాలేజ్ స్టూడెంట్స్ ఒక ప్రత్యేక పర్ఫార్మెన్స్ ఇక్కడ చేయబోతున్నారనమాట. చాలా తక్కువ టైంలో చెప్పగానే Vijay Shanthi గారు అంటే ఎంతో ప్రేమతో వాళ్ళు ఈ పర్ఫార్మెన్స్ కోసం ప్రాక్టీస్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. సో గట్టిగా చప్పట్లతో మన కాలేజ్ స్టూడెంట్స్కి welcome చెప్పేద్దామా?